వనపర్తి నియోజకవర్గంలో కాశీంనగర్ ఎత్తిపోతల పథకం సర్వేకు ప్రభుత్వం ఆదేశించింది. నియోజకవర్గ పరిధిలోని కాశీంనగర్, జయన్న తిరుమలాపురం, మున్ననూరు, అప్పాయిపల్లి, దత్తాయిపల్లి, అంచనగిరి గ్రామాలు, 13 గిరిజన తాండాల్లోని 4000 ఎకరాలకు సాగునీరు అందించేలా కల్వకుర్తి ఎత్తిపోతల పథకం D8పై కొత్త ఎత్తిపోతలు చేపట్టేందుకు ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. కాశీంనగర్ ఎత్తిపోతల పథకం కోసం సర్వేతో పాటు అంచనాల తయారీకి అనుమతిస్తూ నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా మెమో జారీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం వనపర్తిలో పర్యటన నేపథ్యంలో ఈ మెమో జారీ అయ్యింది. ఎత్తిపోతల పథక ప్రతిపాదనను సూత్రప్రాయంగా ఆమోదించినందుకు సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఎన్నో ఏళ్లుగా చివరి ఆయకట్టుకు సాగునీరు రాక ఇబ్బంది పడుతున్న రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పిందన్న ఆయన ఎత్తిపోతల పథకం సర్వే పనులకు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేస్తారని తెలిపారు.